ఇప్పుడు మనకు ఒక చక్కటి అవకాశం దేవుడు ఇచ్చాడు. ఆయన పని చేయగలగడం ఒక వరం, ఒక అదృష్టం. చాలా మందికి రాదు ఇది. ఇప్పుడు మనం ఏదైనా పని చేయాలంటే రెండు ఉండాలి. ఒకటి సమయం ఉండాలి, రెండోది ఆరోగ్యం ఉండాలి. సమయం ఉండి ఆరోగ్యం లేకపోయినా కుదరదు, ఆరోగ్యం ఉండి సమయం లేకపోయినా కుదరదు. ఈ రెండు ఉండాలి. ఈ రెండింటితో పాటు, సమయంతో పాటు, ఆరోగ్యంతో పాటు దేవుని కృప కావాలి. ఆరోగ్యం, సమయం, సామర్థ్యం, ఈ మూడు ఉన్నాయంటే నువ్వు అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి. కొందరికి ఈ మూడు లేవు, కొందరికి మూడింట్లో కొన్ని కొన్ని లేవు. అందుకే వాళ్ళు సంపూర్ణంగా ఏం చేయలేకపోతున్నారు, దేవుని చిత్తాన్ని జరిగించలేకపోతున్నారు. కానీ దేవుడు మనకు అన్ని సమృద్ధిగా ఇచ్చాడు కనుక మనం దేవుని పని చేయటానికి ఎప్పుడు ముందుండాలి, వెనకదీయకూడదు. ఇది ఆత్మల సంపాదన, ఆత్మల రక్షణ. అనేక మందికి నిత్య జీవాన్ని పరిచయం చేయటం, వారి అపరాధము నుండి, వారి పాపము నుండి విడిపించి సత్యములో, నిత్య జీవములో వారిని కూర్చోబెట్టే పరిచర్య దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత. మనం మృతి చెందే లోపు మన యథార్థత, మన నమ్మకత్వం, మన విశ్వాసం కాపాడుకుంటూ ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుంటూ ముందుకెళ్ళాలి.